ఎస్ ఎస్టి జాహీరా నేడలు ఈ రెబల్ స్టార్ ఈ రిఎంట్రీ రక్షిత ప్రాబ్లం వచ్చేస్తే ఇంట్లో మీరు ఎస్కేపు రెబల్ స్టార్ అలా ట్రెబల్ స్టార్ జా కణిస్తూల్ అయితే ఆచేక ఆంటీవిల ఈ మన రెబల్ స్టార్ ఈ రిఎం రక్షిత కాక్రోచ్ ప్రాబ్లం వచ్చేస్తే ఇంట్లో మీర్ ఎస్కేపు రెబల్ స్టార్ అలా ట్రెబల్ స్టార్ జాకు స్విమ్ పూల్ అయితే అల్బరు ఈ మన రెబల్ స్టార్ ఈ రిఎ్రీంత రక్షితాక్రోచ్ ప్రాబ్లం వచ్చేస్తే ఇంట్లో మీరెస్కేపు ಅವಳು ರೆಬಲ್ ಸ್ಟಾರ್ ಅಲ್ಲ ಟ್ರಬಲ್ ಸ್ಟಾರ್ ಅವಳು ಯಾರಲ್ಲಿ ಜಗಳ ಮಾಡಿದ್ರು ಸಾಕು ಅಣ್ಣ ಇಲ್ಲ ಎಲ್ಲಿ ಅಂದ್ರೆ ಅಲ್ಲಿ ಸ್ವಿಮ್ಮಿಂಗ್ ಪೂಲ್ ಐತೆ ಅಲ್ಲೋ ಕೂತ್ಬಿಡರು ಎಸ್ ಎಸ್ ಟಿವಿ ಸಿನಿಮಾ ಜಗತ್ತಿನ ಕ್ಷಣ ಕ್ಷಣದ ಸುದ್ದಿಯೊಂದಿಗೆ